Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఎనిమిదవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఫ్రెండ్స్ మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దులు కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటు జవారి బెరికి సేద పెద్దలతో మనకు అరుదుగా వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఈ వీడియో వచ్చేసి పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, సేదపు ఎద్దులకు సంబంధించిన కిలారి జాతికి సంబంధించిన వీడియోని మీరు మరొకసారి అయితే తెలియజేస్తున్నాను మీకు ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక ఫ్రెండ్స్, మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో మరి ఇక్కడ ఎమ్మిగనూరులో కాను మరి మూడు రోజుల పాటు మరి ఎద్దుల జాతర కూడా జరుగుతుంది. అక్కడ ఒంగోలు మరి కానీ మరి తర్వాత కిలారి కానీ దేశపు సీమ ఎద్దులు కానీ మరి జాతరలో కలుస్తుంటాయి. మరి ఎవరైనా రావాలనుకుంటే కానీ నేరుగా వచ్చేయండి. In Kurnool district, in A P. Friends, మరి ఇక్కడ మనము ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో గోధుమ పూల వరుస అలాగే దట్టంగా ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి వెనక పక్కలు చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ముర్రలతో ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి కదా. ఎన్ని పళ్ళతోనైనా? పళ్ళు పళ్ళు
ఆరు ఆరు
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? అవునవునా,
ఎక్కించుకో.
మనమేనా?
మరి
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పు.
ఒకటి ముప్పై ఐదు ఫ్రెండ్స్. ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాం. మరి బాబోతేనా గిలాలో చేద్దానికి గ్యారంటీనా? ఏం బెదిరించే అవకాశం లేదు కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గిల్సూరు క్యాంప్.
జిల్క్ షుగర్ క్యాంపా? కర్ణాటక వాసులా? రాయచూరు తాలూకు రాయచూరు కదా. అవునవునా. మీ పేరు?
శివప్ప.
శివప్ప. రైతులే కదా.
రైతే.
మరి ఒకటి ముప్పై ఐదు అంటే బేరం ఖచ్చితంగా ఉంటుందా? మాట్లాడుకోవచ్చా వస్తే?
మాట్లాడుకో.
అవునవునా. మరి ఎవరైనా రైతులకి ఇంటికి కట్టుకొస్తే గిల్లలు కట్టి చూపిస్తావు? కోడల్ని ఖచ్చితంగా చూపిస్తావు. ఫోన్ నెంబర్ చెప్తావునా? మొబైల్ నెంబర్ చెప్పు.
తొమ్మిది ఒకటి
తొమ్మిది ఒకటి
నాలుగు ఎనిమిది డబల్ ఒకటి ఎనిమిది రెండు మూడు ఎనిమిది.
నాలుగు ఎనిమిది డబల్ ఒకటి ఎనిమిది రెండు మూడు ఎనిమిది. ఫ్రెండ్స్ మరి కావాలనుకున్నా నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మంచి దిట్టమైనటువంటి కోడలు గోధుమ పూల వరుస ఉన్నాయి. అలానే మరి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన కమ్మలు తిన్న కాశీమన్న బిగ్ సైజులో ఉన్నటువంటి మరి మలుపులు అని చెప్తున్నాం. మనకైతే పళ్ళ విషయాలు మరి చూస్తున్నారు ఏ విధంగా కనిపిస్తున్నాయో. మరి మూడైతే పట్టుకోవడం జరిగింది. ఒక కాడి కానీ అలాగే ఒకటి సింగిల్గా అయితే ఉంది. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రైజెస్ వీటి కాస్ట్ ఏ విధంగా చెప్తున్నారు మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము ఫ్రెండ్స్. అలా మరి కలవగలుగుతాం చూస్తున్నారు. నమస్తే అబ్బా, ఏనా మనమేనా?
మనమేనా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి ఒకటి ముప్పై చెప్పామే.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాలు వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. పళ్ళు మలుపులు అంటే కదా బాబుతున్నా గిలాలో రెండు రెండు పక్కల సేద్యానికి అయితే గ్యారంటీ ఫ్రెండ్స్.
మలపలమే. గెలలు గ్యారెంటీ. గ్యారెంటీ.
మరి సేద్యాల పక్కల పక్క గ్యారంటీ ఉన్నారు. మరి దా కాడితో పాటు ఈ సింగిల్ కూడా అన్నది. ఇదేం చెప్తున్నా? సింగిల్ ఉందా ఇది?
ఇది ఒకటే ఉండదు.
ఏ పక్క వస్తే గెలం లేదు,
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల వస్తుంది. రేటు
డెబ్బై ఎనిమిది చెప్పాము.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌసండ్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి కంబల్దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మన రామాంజనేయం గురించి తెలిసిందే. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight five eight friends మరి కాంటాక్ట్ చేయండి. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరికి కావాలంటే మాట్లాడండి. ఉన్నాయండి అయిపోయినా ముర్రలతో ఉన్నాయా, వట్టలతో ఉన్నాయా? అదొకటి ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కుడివైపు గాను మరి ముర్రలతో ఉందట. మరి పళ్ళ విషయానికి వస్తే మలుపులతో ఉన్నాయని చెప్తున్నారు. మనకైతే దేశపు సీమ కోడలు అని చెప్పుకోవచ్చు. మరి వీటిని అయితే ఏం చెప్తారు కట్ రేట్ ఇవి?
ఒకటి పది.
ఒకటి పది ఫ్రెండ్స్. ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. మరి బాబా గెలలో రెండు జతనే ఉన్నాయా, కాడినే ఉన్నాయా?
బాబా జతనే ఉన్నాయి.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఇందోస్.
ఇందువాసి, జోగులాంబ గద్వాల జిల్లా, గట్టుమడాలి కదా. రైతులేనే వ్యాపారం? రైతులంటే కదా. అవునా. ఏం బెదిరించే అవకాశాలు ఏమన్నా? ఏం లేదు కదా. మీవేనా కదా?
మనం ఏం
అదే మరి బెదిరించేది అట్లేదు ఏం లేదు కదా. అదే అదే ఒకటి పది అంటే ఫిక్స్ రేట్, ఒకటి పైన మనం మాట్లాడుకోవచ్చు. లోపల అటు ఇటు కూడా మాట్లాడుకోవచ్చా?
వస్తే మాట్లాడుకోవచ్చు.
బేరం ఉంటుంది అంటావు. మీ పేరు?
ప్రభు.
ప్రభు. మీ నెంబర్ చెప్తానా? ఎవరన్నా వస్తే సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? అదొకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? అదొకటి ఎవరన్నా వస్తే.
మరి ఇస్తాడు మరి.
అదే అదే చెప్పనా ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి nine six zero three seven eight double three one five తొంభై ఆరు సున్నా మూడు డెబ్బై ఎనిమిది ముప్పై మూడు పదహైదు నెంబర్ కాంటాక్ట్ చేసి మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్నమాటలు తెలుసుకోండి. ఈ విధంగా ఉన్నాయి. రైట్. సింగిలా ఇది కోడే? ఎద్దు ఎద్దు అదే.
నాలుగు పళ్ళు అదే అది నాలుగు పడుతుంది.
ఇది ఎన్ని పళ్ళతో ఉందినా? నాలుగు పళ్ళతో ఉంది. ఇది కొంచెం సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా ఎవరైనా వస్తే? యాపకు వస్తుంది గెలంలో ఇది సింగిల్ అయితే. మరి యాపకు వస్తుంది గెలంలో?
అన్ని పక్క పోతుంది, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. అవునవునా ఫ్రెండ్స్. మరి ఆ కాడితో పాటు నల్లమాసు దేశపు సీమ ఎద్దుల కాడితో పాటు మరి ఈ కాడి కూడా ఉంది. మరి ఎవరైనా వస్తే ఇది నాలుగు పళ్ళతో ఉందట. సింగిల్ గుచ్చే సిద్ధంగా మరి నాలుగు పళ్ళ కిలారి కూడా. మరి నేరుగా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్. ఇదొకటి ఏం చెప్తున్నా? ఒకటి అరవై వేలు, సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒకటి ఆరు పాలతో కాను ఫ్రెండ్స్ మరి ఒకటి మలపూలతో కాను మంచి గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి మరి కిలారి కోడలు అని చెప్పొచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో ఫ్రెండ్స్. మరి చూసారు కదా కోడల యొక్క బ్యాక్ సైడ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం మరి ఫ్రెండ్స్. అలానే మరి మొదటిగా వీటి కలబాగాలు కూడా చూస్తున్నారు.
ఏనా మనమేనే? ఏం చెప్తాను కట్టి రేటు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఫ్రెండ్స్, ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్, ఒక లక్ష ఎనభై వేలకు అని చెప్తున్నా. మరి ఏది ఆరుపలతో ఉందన్నా ఫ్రెండ్స్? మరి ఎడమ వైపు ఆరుపలతో, కుడివైపు మలుపులతో ఉన్నాయట. బాబుతాయి గెలాలో సేదని గ్యారంటీనా?
గ్యారంటీ.
బెదిరించే అవకాశాలు ఏమన్నా అట్లా ఏం లేదు కదా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మీరు పాపం.
వీరపాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులే.
రైతులేనే. మరి ఎవరైనా రైతులకి ఇంటి కట్టుకోసం గెలలు చూ- కట్టి చూపించే అవకాశం ఉండదా?
ఉండదు.
ఖచ్చితంగా చూపిస్తారు. అవునవునా. మీ పేరు?
దేవేంద్ర.
దేవేంద్ర. మరి ఒకటి ఎనభై అంటే మాట్లాడుకోవచ్చా? బేరం తగ్గే అవకాశాలు బేరం ఉంటుంది అంటావు. మీ నెంబర్ చెప్పున.
నెంబర్ చెప్పు.
నీ నంబర్ అని చెప్పు.
చెప్పున. ఎనభై ఒకటి ఇరవై ఐదు తొంభై మూడు సున్నా ఏడు లాస్ట్ తొంభై నాలుగు.
ఇరవై ఐదు తొంభై మూడు సున్నా ఏడు తొంభై నాలుగు.
ప్లస్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం కేవలం రెండు కోట రెండు రెండు రూపాయలతో ఉన్నటువంటి మరి ఫ్రెండ్స్ మరి కిలారి దూడలని చెప్పుకోవచ్చు. మరి టీ టూ కిలారి క్యాటిల్స్ అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూసారు కదా దూడలు వెనక భాగాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి కాళ్ళ భాగాలు గురించి చూస్తున్నారు. ఏం చెప్తున్నాయి కాడి రేట్ ఇవి?
లక్ష.
లక్ష. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలకి చెప్తున్నారు. సాగినా ఏమన్నా దూడలు ఎద్దుల బండి గుంటకలు పోతాయా?
రెండేళ్ళ సాగిన.
బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారనా?
లక్ష
లక్ష్మారి మండలం దానికి మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం మండలం.
వ్యాపారమేనా రైతుల?
రైతు.
రైతులేనే. మరి లక్ష అంటే ఫిక్స్ రేటు తొంభై పైననే మనం మాట్లాడుకోవచ్చా?
అన్ని చూడొచ్చు.
బేరం మాట్లాడుకోవచ్చు అంట. మీ పేరు?
వీరేశ.
ఆ?
వీరేశ.
వీరేషా. మీ నెంబర్ ఏం చెప్తాను?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది ఎనభై రెండు డబల్ రెండు తొంభై ఏడు.
డెబ్బై ఐదు ఆ? అరవై తొమ్మిది ఎనభై రెండు డబల్ రెండు లాస్ట్ తొంభై ఏడు. ఫ్రెండ్స్ మాకు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం పాల సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, పళ్ళ సైజ్ కానివ్వండి, కిలారీలకు సంబంధించిన వీడియో అయితే మరి చేసించాను ఫ్రెండ్స్. మరి ఇంకా మంచి మంచి సైజులు అయితే ఉన్నాయి. మరి ఫుల్ వీడియో అయితే పన్నెండున్నర ఖచ్చితంగా వస్తుంది. ప్రస్తుతానికి ఏమైనా ఈ జతని వాటిని మాట్లాడుకోండి. మరి thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మరొకసారి చెప్తాను ఫ్రెండ్స్, పన్నెండున్నరకి ఫుల్ వీడియో వస్తుంది సంత మొత్తం మార్కెట్. మరి ఎవరు కూడా మిస్ అవునట్టు చూడండి. మార్కెట్ అయితే ఈ వారం కిర్రాకుంది. రైట్.